సూర్యుడు అంటే కేవలం గ్రహం కాదు. మన పురాణాలు ఒక విషయం స్పష్టంగా చెప్పాయి. సూర్యుడే ప్రత్యక్ష దేవుడు. ఇతర దేవతలను పూజించాలంటే మంత్రాలు కావాలి, విధులు కావాలి. కానీ సూర్య భగవానుకు కేవలం దర్శనమే చాలు. రోజు మన కళ్ళతో చూడగల దేవుడు ఆయనే. సూర్యవంశం రామాయణం రామాయణం చెప్తుంది, శ్రీరాముడు సూర్యవంశీయుడు. అందుకే సూర్యుడిని ధర్మానికి, శక్తికి ప్రతీకగా వర్ణించారు. సూర్యుడు ఉన్న చోట అంధకారం నిలవదు, అధర్మం ఉండదు. ఆదిత్య హృదయం మహాశక్తివంతమైన స్తోత్రం. లంకా యుద్ధంలో అగస్త్య మహర్షి శ్రీరామునికి ఆదిత్య స్తోత్రం ఉపదేశించాడు. ఆ స్తోత్రం పఠించిన తర్వాతే రావణ సంహరణ జరిగింది. అందుకే చెప్పారు, సూర్య భగవాన్ భయాన్ని కాల్చేస్తాడు, ధైర్యాన్ని వెలిగిస్తాడు. ఆరోగ్యానికి మూలం ఆయుర్వేదం. మన ఆయుర్వేదం ప్రకారం సూర్య కిరణాలే జీవశక్తి. ఉదయపు సూర్యుడు శరీరాన్ని శుద్ధి చేస్తాడు, నాడీ వ్యవస్థ బలపడుతుంది. అందుకే పెద్దలు చెప్పారు, సూర్యోదయానికి లేచేవాడికి డాక్టర్ అవసరం ఉండదు. సూర్య నమస్కారాలు యోగ శాస్త్రం. సూర్య నమస్కారం సంపూర్ణ వ్యాయామం. పన్నెండు నమస్కారాలు మొత్తం శరీరానికి ఒక ఔషధం. రోజు కొద్దిసేపు సూర్యుడిని దర్శించు. అది కేవలం భక్తి కాదు, ఆరోగ్యం, ధైర్యం, ధర్మం మూడిటిని కలిపే దైవభక్తి.